నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ సీఎం వైఎస్ జగన్కు తెలంగాణ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తొలి షాక్ ఇచ్చారని చెప్పుకోవాలి. దేశ రాజధాని ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా బాగా కేంద్ర మంత్రులందరినీ కలిసినటువంటి రేవంత్ రెడ్డి, అమిత్ షాతో పాటు చాలామంది కేంద్ర మంత్రులతో కూడా రేవంత్ రెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. అయితే తెలంగాణకు ఏపీ నుంచి దాదాపుగా నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేయాలంటూ కూడా రేవంత్ రెడ్డి కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. విభజన తర్వాత కూడా ఏపీ తెలంగాణ ఆస్తులను ఉపయోగించుకోవడం కొనసాగించింది. దీనికోసం దాదాపుగా ఏపీ తెలంగాణకు నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. కేంద్రం బకాయిలు వసూలు చేయాలంటూ కూడా రేవంత్ రెడ్డి కేంద్రాన్ని కోరినట్టుగా మనకు చెప్తూ ఉన్నారు. అయితే హైదరాబాద్లోని రాజ్భవన్, హైకోర్టు, లోకాయుక్త, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ వంటి భవనాల కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి డబ్బులు వసూలు చేయాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి కేంద్రాన్ని రిక్వెస్ట్ చేశారు. పెద్ద ఎత్తున ఇవాళ అప్పులు పెద్ద ఎత్తున కూరుకుపోయినటువంటి నేపథ్యంలో తెలంగాణలో కొంత వాటి మీద బకాయిలు వసూలు చేసే దాని మీద రేవంత్ రెడ్డి కొంత దృష్టి సారించినట్టుగా చెప్తున్నారు. ఇంతేకాదు, విభజన చట్టంలో ప్రస్తావించినటువంటి సంస్థలపైన కూడా ఆంధ్రప్రదేశ్ యాజమాన్య క్లెయిమ్ చేయడంపై కూడా దృష్టి సారించాలని కూడా రేవంత్ రెడ్డి అమిత్ షాను అభ్యర్థించారు. మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డి తొలి షాక్ ఇచ్చినట్టుగా ఖచ్చితంగా ఈ ఎపిసోడ్ని చూస్తే అర్థమవుతుంది. మరోవైపు ఢిల్లీలో ఆయన మొదటి అధికార పర్యటన కేంద్రానికి అనేక అభ్యర్థనలు కూడా చేశారు. ఈ ఈ పర్యటనలో మెట్రో రీఅలైన్మెంట్ నుంచి మొదలుకుంటే కొత్త ఇళ్లకు నిధులు, Palamuru are and are lift ఇరిగేషన్కు జాతీయ ప్రాజెక్టు హోదా కల్పించిన అంశంపైన కూడా కొంత డిస్కస్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు Hyderabad metro rail phase two ప్రతిపాదనలు కూడా ఆమోదం తెలపాలంటూ కూడా కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి హర్దీప్ సింగ్ పూరిని కూడా కలిసి సందర్భంగా ఆయన సీఎం రేవంత్ రెడ్డి ఆయన కోరినట్టుగా చెప్తున్నారు. మరోవైపు హైదరాబాద్ మెట్రో రెండో దశ ప్రత్యేకంగా తొమ్మిది వేల వంద కోట్లతో ఇరవై ఆరు కిలోమీటర్ల మేర బీహెచ్ఎల్ లక్డీ కపూల్ అలాగే నాగోల్ ఎల్బీ నగర్ కారిడార్లకు ముప్పై రెండు కిలోమీటర్ల మేర ఎయిర్పోర్ట్ మెట్రో కారిడార్ రాయదుర్గం ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు కారిడార్ల పొడిగింపు ఉందో ఆ రీఅలైన్మెంట్కి సంబంధించినటువంటి అవసరమైనటువంటి అవన్నింటి కూడా ఖచ్చితంగా రావాలి నిధులంటూ కూడా నొక్కి చెప్పినటువంటి పరిస్థితి. అలైన్మెంట్ అన్నింటి కూడా అప్రూవల్స్ ఇవ్వాల్సిందిగా కోరారు. మరోవైపు ఆరు వేల రెండు వందల యాభై కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్గా పరిశీలించాలంటూ కూడా రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రుల్ని కోరినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి సీఎం అయినప్పటి నుంచి కొంత సీరియస్గా వర్కౌట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేవలం అభివృద్ధి ఎజెండాగానే ముందుకు వెళ్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాల్ని, మరోవైపు అప్పులని, కొంత ఆ బకాయిల్ని వసూలు చేసుకునే విధంగానే ఉన్నారు. మరోవైపు అదనంగా వినోద ఉద్యానవనాలు, అలాగే జలపాతాలు, పిల్లలకు సంబంధించినటువంటి క్రీడా ప్రాంగణాలు, మరోవైపు వ్యాపార కేంద్రాలు, షాపింగ్ కాంప్లెక్స్ వంటి ఫీచర్లను కలుపుతూ కూడా హైదరాబాద్లో మూసి ఏదైతే రివర్ ఫ్రంట్ను అభివృద్ధి చేయాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికను కేంద్ర మంత్రి ముందుకు పెట్టినట్టు తెలుస్తుంది. ఈ కార్యక్రమానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించాలంటూ కూడా కేంద్ర మంత్రులు కోరినట్టు తెలుస్తుంది. మరోవైపు రాష్ట్రంలో ఆర్థికంగా వెనుకబడినటువంటి వారి కోసం ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోందంటూ కూడా రేవంత్ రెడ్డి తెలిపారు. మరోవైపు ప్రధాన ఆవాస్ యోజన కింద ఈ ఇళ్లను ఇచ్చేందుకు కూడా అనుమతి ఇవ్వాలంటూ కూడా కొంత కేంద్ర మంత్రులను కోరినట్టు తెలుస్తుంది.
పెద్ద ఎత్తున ఢిల్లీ టూర్లో బిజీ బిజీగా గడిపినటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణకు పెండింగ్గా ఉన్నటువంటి నిధులను విడుదల చేయాలి, కొత్త ఇళ్లను మంజూరు చేయాలంటూ కూడా రేవంత్ రెడ్డి అధిష్టానం కేంద్రం ముందు పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ కూడా సీఎం రేవంత్ రెడ్డి సుదీర్ఘంగా చర్చలు జరిపారు. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి తోడుగా ఉన్నాడు. ప్రత్యేక సమావేశంలో పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించినటువంటి ప్రాజెక్టుకు జాతీయ హోదా కూడా కల్పించాలంటూ కూడా వాళ్ళు కోరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో పెద్ద ఎత్తున ఇవాళ కరువు, ఫ్లోరైడ్ సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, అలాగే నల్గొండ, వికారాబాద్, నారాయణపేట, రంగారెడ్డి ఈ ప్రాంతాలపైన కూడా కొంత ప్రత్యేకంగా నిధులు విడుదల చేయాలి. మరోవైపు పన్నెండు పాయింట్ మూడు లక్షల ఎకరాలకు ఈ ప్రాజెక్టు ద్వారా కూడా నీరు అందుతుందంటూ కూడా వాళ్ళందరూ కూడా హైలైట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా హైదరాబాద్ నగరంతో పాటు ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఆరు గ్రామాలకు కూడా తాగునీటి సరఫరా అవుతుందనేది కూడా కొంత ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల మీదే కొంత రేవంత్ రెడ్డి ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు ఏపీ నుంచి కూడా నాలుగు వందల ఎనిమిది కోట్లు రావాల్సినటువంటి బకాయిల మీద కూడా దృష్టి సారించి కేంద్రాన్ని ఖచ్చితంగా వసూలు చేయాలంటే కూడా కేంద్రాన్ని ఇవాళ ఇరకాటంలో పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద జగన్కి అయితే సీఎం రేవంత్ రెడ్డి షాక్ ఇచ్చినట్టుగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.